నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నూతక్కివారి కండ్రిగ ప్రజలను విష జ్వరాలు వణికిస్తున్నాయి. జ్వరాలతో ఇంటికొకరు మంచం పడుతున్నారు. నూతక్కివారి కండ్రిగ గ్రామంలో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా మారినా అధికారులు పట్టించుకోకపోవడంతో వ్యాధులు ప్రబలుతున్నాయి. విషజ్వరాలు భయపెడుతుండటంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గ్రామంలో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా మారింది. దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. దీంతో పక్షం రోజులుగా ప్రజలు జ్వరాల బారిన పడుతున్నారు. కొంతమందికి ప్లేట్లెట్లు పడిపోయి నీరసించిపోయారు. గ్రామంలో దోమల ఉత్పత్తి కేంద్రాలుగా మారాయి. ఆయా ప్రాంతాలలో ఓపెన్ స్థలాలు, మురికి కాలువలు, కుంటలు ఉన్నాయి. కాలనీలో ఎక్కడ చూసినా చెత్త కుప్పలు, అధ్వానంగా మారిన మురికి కాలువలు దర్శనమిస్తున్నాయి. దీంతో దోమలు స్వైర విహారం చేస్తూ ప్రజలను వ్యాధుల బారిన పడేస్తున్నాయి. పంచాయతీ ఆధ్వర్యంలో దోమల నివారణకు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సైతం విషజ్వరాలు సోకినా ఎలాంటి సర్వే చేపట్టడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో వ్యాధులు ప్రబలి ప్రైవేట్ ఆసుపత్రులతో పాటు ప్రభుత్వ ఆసుపత్రులలోనూ ఇన్పేషెంట్ల సంఖ్య పెరుగుతోంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి నూతక్కివారి కండ్రిగలో పారిశుద్ధ్యంపై చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఏటూరు కండ్రిక మాది. నాకు రెండు వారాల నుంచి జ్వరం తగులుతూ ఉంది, కాళ్ళు వాస్తూ ఉన్నాయి, చేతులు కాళ్ళు నొప్పులు పడుతున్నాయి,
ఎక్కడ చూపించారు?
ముఖం అంతా మంగులు వచ్చింది. అదే మా ఆర్ఆర్ హాస్పిటల్లో చూపించాము రెండు సార్లు. అవి అంతే పిన్ని అని చెప్తా ఉన్నాను మా అబ్బాయి అబ్బాయి అవి రెండు మూడు నెలలు ఉంటాయి ఈ నొప్పులు అంటుంది.
ఇక్కడ ఏమా
రెండు నెలలు దాకా వస్తాయి నొప్పులు, అట్నే ఉంటాయి అని అంటుంది.
ఏమంటుంది అసలుకి?
జ్వరాలు అట్టంటావు ఏందో.
వంచవు, పిడికిళ్ళకి రాకుండా అయిపోయింది.
ఏమైతుంది?
ఏళ్ళు వంగవు, భుజాలు కానించి చేతులు పైకి లేయటం లేదు, మోకాళ్ళు కూర్చుంటే లేలేము, కింద కూర్చుండేదానికి.
ఆ,
నాకు ఈరోజే ఆ అమ్మాయికి, నిన్న టాంచి ఆ అమ్మాయికి, మొన్న మూడో రోజు ఇవాళకి.
ఎట్లుంటున్నది మీకు?
ఈ కాళ్ళు నొప్పులు,
నొప్పులు వచ్చేస్తాయి
ఆ.
ఈ కీళ్ళు కీళ్ళు కాడ నొప్పులు, ఆ గిరకలు కాడ కానీ అక్కడ నొప్పులు.
కాళ్ళు.
అనుకుంటే కాళ్ళు విపరీతమైన నొప్పులు వస్తాయి. ఇంకా కొద్ది దూరం అటా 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 నడిస్తే కంటిన్యూ అవుతాం. పదిహేను రోజుల నుంచి ఇదే పని. వ్యవసాయం అయిపోయి ఆ తోటలోకి వదిలిపోవాలంటే వీలు పడదు.